మంచిగా అయింది, ఎందుకు పోయినా వాళ్ళకి.
కొంచెం ముందే ఇంత హ్యాపీగా ఆడుకుంటున్న వాడు ఆల్ ఆఫ్ సడన్గా ఇట్లా చేసిండు.
ఏం చేసినావు NEO?
ఇదే మా మియో గాడి ఫస్ట్ మినీ వ్లాగ్. ఇట్లాంటిది పెడతా నేను అనుకోలే. మేము విని ఎప్పుడు ఒక కంట కనిపెడుతూనే ఉంటాం, ఏమైనా ముడతాడేమో, తింటాడేమో, అది ఇది అని. ఆ రోజు నిజంగా ఒక్క నిమిషం అంటే ఒక 30 సెకండ్స్ లోపు ఇటు చూసి ఇటు చూసేలోపు ఒక పెద్ద వెట్ వైపు, చాలా పెద్ద వెట్ వైపుని మింగిండు. మేము దగ్గరికి వెళ్ళేలోపు భయపడి మొత్తం మింగేసిండు. సో అది గొంతులో తట్టుకుంది, ఇంకా బలవంతంగా మింగిండు, అది కడుపులోకి వెళ్ళింది. ఇంకా ఆ తర్వాత సడన్గా డాక్టర్కి, వెటర్నరీ హాస్పిటల్ డాక్టర్కి కాల్ చేస్తే అది ఎమర్జెన్సీ అవుతుంది, తొందరగా తీసుకురండి అని అంటే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళాము. వాళ్ళు అది బయటకు వామిట్ చేయడానికి చాలా ట్రై చేసిర్రు, ఏం చేసినా వాడు అసలు కక్కలేదు. సో ఇంకా లాస్ట్కి వాళ్ళు మెడిసిన్ ఇచ్చి వామిట్ చేసుకునేలాగా చేసిర్రు. అప్పుడు రాత్రి ఆల్మోస్ట్ 11కి అయితే మేము హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ జరిగి వాడు వామిట్ చేసుకొని మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ రాత్రి 1 దాటింది. ఒకవేళ ఆ రోజు వామిట్ చేసుకోకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, లార్జ్ ఇంటెస్టైన్కి వెళ్తే అని అన్నారు. ఎంత భయమైందో. ఇంకా రాత్రి తీసుకొచ్చిన తర్వాత కూడా వాడి టెంపరేచర్ డౌన్ అయింది. వాడికి మెడికేషన్స్ ఒక 1 వీక్ మొత్తము. అసలు ఒక్క చిన్న 30 సెకండ్స్ ఆఫ్ మేము చూసుకున్న దానికి, వాడు అది మింగిన దానికి ఎంత టెన్షన్ పడ్డామో, ఎంత భయమైందో, ఏమవుతుంది అని చెప్పేసి ఎంత ఆలోచించుకున్నాం. అండ్ వానికి కూడా ఆ మెడిసిన్ కడుపులోకి వెళ్ళి వాడికి మెడికేషన్స్ వేసి వాడికి కూడా అవస్థ అవస్థ. నాకైతే పాపం అనిపిస్తుంది. మీకు కూడా పప్పీస్తో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎప్పుడైనా అయినాయా ఏంటి అని అనేది కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ ఎప్పుడన్నా ఇట్లాంటివి మింగితే యాజ్ అ పెట్ పేరెంట్గా చేయగలిగేది ఏముంది అని అనేది కూడా కింద కామెంట్స్లో చెప్పండి, నాకు చాలా యూస్ఫుల్ అవుద్ది.